నమస్తే అండి.
నమస్తే సార్.
మనది ఎక్కడ, ఏ మండలం, ఏ జిల్లా?
గుండెపూడి గ్రామం సార్, మరిపెడ మండలం, మహబూబాబాద్ డిస్టిక్.
ఉమ్. మహబూబాబాద్ డిస్టిక్. సో ఇప్పుడు మీరు దానంలో ఏమేమి ఎరువులు వాడారు సార్ ఫస్ట్ దఫాలో?
జియాక్జిలాను ప్రాఫిట్ ప్రమోసా ఇవి వాడినాం సార్.
టూ. ఉమ్. సో ఈ వాడిన తర్వాత పక్కన పొలానికి మన పొలానికి ఏమైనా తేడా ఉందా సార్?
బాగా డిఫరెన్స్ ఉంది సార్. బాగా నాకు దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఎక్కువ వచ్చింది అనమాట. ఎన్ను అనేది పిలకలు అనేది ఎక్కువ వచ్చింది.
పిలకలు
అరవై ఎనిమిది నుంచి డెబ్బై చిల్లర వచ్చింది.
ఎన్ని వచ్చినాయి సార్? సో
మామూలుగా లెక్క పెడితే డెబ్బై వచ్చింది.
ఉమ్.
డెబ్బై ఎక్కువనే ఉంటాయి అన్నమాట. ఎబో ఎబోనే ఉంటాయి.
డెబ్బై పిలకలు ఎబోనే ఉంటాయి. ఓకే. పక్కన సార్?
అవి దగ్గర దగ్గర వచ్చేసి పదిహేను నుంచి ఇరవై ఉంటాయి సార్.
పదిహేను నుంచి ఇరవై ఉంటాయి.
పది పదిహేను అంతే అంతే.
ఓకే. మరి మీ చుట్టుపక్కల రైతులు ఎవరు అడగలేదా?
అడిగారు సార్, ఏమైనా అంటే ఏంది ఇట్లా వచ్చింది పొలం, ఏంది ఇట్లా ఈ విధంగా వచ్చింది ఏంది అని అడిగారు.
ఉమ్.
అడిగినాక నేను చెప్పిన ఇట్లా ఇట్లా సంగతి అని చెప్పిన.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా ఇప్పుడు మన నెక్స్ట్ వచ్చే సంవత్సరం నాకు తెలిసి వానాకాలం వరకు వాడతారు కంపల్సరీ.
వాడతారు. సో ఇప్పుడు జియాక్సిల్ సాయిల్లో వేసిన తర్వాత ఎలా ఉంది సార్ రిజల్ట్? మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
బాగుంది సార్, రిజల్ట్ బాగుంది.
అంటే గుల్ల బారిందా లేకపోతే ఎలా ఉంది?
ఇది భూమి అనేది బాగా గుల్లబారింది, బాగుంది, నెంబర్ వన్ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తోటలో కానీ ఇళ్ళ కానీ తోటలు వేసినాం సార్ ఫస్ట్.
ఉమ్. మిరప తోటలో
మిరప తోటలు వేసినాక బాగుంది, రిజల్ట్ బాగా వచ్చింది.
మిరప తోటలో కూడా
పనికిరాని భూమి కూడా బాగా వచ్చింది అనమాట. నెంబర్ వన్ వచ్చింది.
బాగా వచ్చింది. Profit sir
అది నెంబర్ వన్ ఇక అది చెప్పలేని అవసరం లేదు ఇక.
చెప్పనవసరం లేదు.
అసలు మాది అగో అక్కడ పనికిరాని భూమి కూడా నెంబర్ వన్ వచ్చింది అనమాట.
ఉమ్.
చెట్టు గింతున్నది కూడా ఎగిరి మంచిగా ఎగురు గిగురు ప్రమోషన్ నెంబర్ వన్ నెంబర్ one వచ్చింది.
ప్రమోసా సార్ నలభై కేజీల బ్యాగు
రెండు మూడు కూడా నెంబర్ వన్ వచ్చింది సార్, నెంబర్ వన్ వచ్చింది.
నెంబర్ వన్ వచ్చింది. సో మీరు దీంట్లో వాడారు వరిలో, అలానే చిల్లీలో వాడారు. మిరప తోటలో మీరు ఏం అబ్జర్వ్ చేస్తారు సార్ మిరపలో అయితే?
మిరపల సైడు వచ్చినాయి సార్ బాగా, మండలు బ్రాంచెస్ వచ్చాయి, బాగా వచ్చినాయి.
బ్రాంచెస్లో
ఎన్నడూ నాకైతే పదొక్క మందులు కొట్టినాం, నాకైతే ఎన్నడూ అనుభవం లేదు. ఈసారి నాకెందుకో దిగుబడి ఎక్కువ వచ్చింది. ఈ మళ్ళా అది వాడిన జాటికి ఇళ్ళ కూడా వాడాలని ఇది కూడా వాడిన.
ఫిక్స్ అయ్యారు అంటే ఓకే.
సార్ మీరు వానాకాలం కూడా వాడమన్నారు, ఒక ఎకరం వాడండి సార్ అన్నారు అని నేను ఎందుకో బ్యాక్ అయినా.
ఆ.
ఈ సంవత్సరం వాడాలని మొత్తం ఐదు ఎకరాలకు నేను వేసి పడేసిన. మొత్తం ఐదు ఎకరాలకు వేసిన నెంబర్ వన్ ఉంది సార్.
ఐదు ఎకరాలకి వేసారు.
ప్రతి ఒక్క రైతు కూడా అడుగుతారు ఏ మందు కొట్టినావు, ఏంది ఏం సంగతి అనేది కంపల్సరీ అడుగుతారు.
కదా. ఓకే
చెప్పిన వాళ్ళకు కూడా చెప్పిన, వాళ్ళు ఏంటంటే ఈ సంవత్సరం వీళ్ళది రిజల్ట్ ఎట్లా వస్తుంది ఏం సంగతి అనేది వాళ్ళు చూస్తారు అనమాట.
సార్, ఇప్పుడు మీరు చిల్లీలో వాడారు కదా, మిరపలో ఎంత దిగుబడి వచ్చింది ఈ సంవత్సరం ఎకరానికి?
నాకు దగ్గర దగ్గర వచ్చేసి ముప్పై చిల్లర వచ్చింది సార్.
ముప్పై చిల్లర వచ్చింది.
ముప్పై చిల్లర ఎబో ఎబో వచ్చింది సార్.
ఓకే. మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్ చిల్లీ ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
నేను వచ్చేసి రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాలు వేస్తాను సార్.
రెండు నుంచి మూడు ఎకరాలు వేస్తున్నారు.
మూడు ఎకరాలు వేస్తాను కంపల్సరీ.
సో ఈ మూడు ఎకరాలకి మీరు ఏమి సాగు చేద్దాం అనుకున్నారు, ఏమి ఎంచుకుంటున్నారు?
మొత్తం కావ్య ఆల్రెడీ ప్రజ్వల్ వాళ్ళది ఆల్రెడీ బుక్ చేసుకున్నా.
ఎవరిది? ఉమ్.
అయితే ఒక ఇంకొక పది ప్యాకెట్లు బుక్ చేసుకోవాలనుకుంటున్నా నేను మామూలుగా నేను అనుకున్నా.
ఉమ్. ఉమ్.
నేను దగ్గర దగ్గర మూడు ఎకరాలు వేద్దామని ప్రిపేర్ అయినా ఆల్రెడీ.
గతంలో ఎన్ని ఎకరాలు వేశారు?
నేను రెండు ఎకరాలు ఎకరన్నర అంత వేసి.
ఎందుకు ఒకేసారి దాన్ని డబుల్ చేశారు?
నాకు రిజల్ట్ బాగుంది సార్.
రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ బాగుంది.
ఒక ఎకరానికి ఎన్ని కట్టలు పోస్తుంటారు భూమిలో అయిపోయే వరకు?
మామూలుగా దగ్గర దగ్గర వచ్చేసి పది పదిహేను బస్తాలు, ఇరవై బస్తాలు వేస్తారు. ఇరవై బస్తాలు వేస్తారు.
ఇరవై బస్తాలు కూడా వేస్తారా?
వేసేటోళ్ళు ఇరవై బస్తాలు వేస్తారు.
ఈ సంవత్సరం ఎన్ని బస్తాలు వేసారు సార్?
నేను అడుగు మందు ఎక్కువ వాడలేదు సార్.
ఎక్కువ వాళ్ళ
ఎక్కువ సార్ మీరు చెప్పినవి మీరు చెప్పిందే ఎక్కువ వాడినా బాగా రిజల్ట్ వచ్చింది.
జియాక్జిలు, మైకాక్స్ బాగా రిజల్ట్ వచ్చింది.
రిజల్ట్ వచ్చింది. అవతల గెట్టోళ్ళు కూడా చూసి ఏం వేస్తారు ఏం వేస్తారు అనేది వాళ్ళకు కూడా డౌట్ వచ్చింది. చెప్పిన ఇది ఇట్లా ఇట్లా అని. ఏంటంటే కొంతమంది నమ్మరు అనమాట. ఈ నేను ఇప్పుడు ఈ సంవత్సరం నాది రిజల్ట్ వచ్చిందిగా చూసిర్రు అనమాట. చూసి ఇట్లా ఇట్లా సంగతి అంటే అప్పుడు మీ నెంబర్ కూడా సార్ వాళ్ళ నెంబర్ తీసుకుర్రు.
మీ అన్నయ్య గారు గారు అడిగారా? తమ్ముడు గారు
అడిగిరు వాళ్ళు కూడా అడిగిరు అడిగిరు మా అన్నయ్య పక్కన తోట ఉన్నది అడిగిరు ఇట్లా సంగతి అంటే వాళ్ళు కూడా వెనక ముందు అడిగారు అనమాట. ఇక కొంతమంది అంటారు కదా ఏం వేసుకుంటాం ఎలా అన్నట్టు. రిజల్ట్ ఇప్పుడు చూసింది చూసేవాడికి ఏమంటే వాళ్ళు రియాక్ట్ అయ్యారు కంపల్సరీ.
రియాక్ట్ అయ్యారు. అంటే మీరు రసాయనిక ఎరువులు అయితే తగ్గించడం చాలా తగ్గించారు.
చాలా తక్కువ అసలు. దాని దీనికి అప్పుడు పోయిన సంవత్సరం చాలా పెట్టుబడి పెట్టిన, ఈ సంవత్సరం చాలా తక్కువ ఉంది సార్ పెట్టుబడి.
తక్కువ దిగుబడి ఎక్కువ వచ్చింది.
దిగుబడి ఎక్కువ ఉంది, చాలా దిగుబడి ఉంది.
చాలా
మామూలుగా అది పక్కంది మామూలు భూమి అది అయినా కూడా అలా నెంబర్ వన్ వచ్చింది. ఈ వర్షాలకు అది ఊకనే పోవాలి, అది సౌడు భూమి, సౌడు భూమి ఉట్టినే పోవాలి అసలు అది.
చౌడు భూమి.
కానీ మంచిగా.
అంటే ఇప్పుడు జియాక్జిలు వాడారు కదా, జియాక్జిలు కావచ్చు, మైక్ యాక్జిల్ కావచ్చు, ప్రమోసో కావచ్చు, ప్రాఫిట్ కావచ్చు, ఇవన్నీ వాడిన తర్వాత నేలలో ఏమన్నా మార్పు చూసారా?
మార్పు వచ్చింది సార్. మార్పు అనేది
రైతుకి నేల బాగుండాలా, దాంట్లో పెట్టిన పంట బాగుండాలా ఫస్ట్?
నేల బాగుంటేనే కదా సార్ పంట వచ్చేది, అంతే కదా.
అంతే కదా. సో రైతులు ఇప్పుడు నేల పట్టించుకున్నారా, అందులో వేసిన పంటను పట్టించుకున్నారా ఎక్కువగా?
నేలను పట్టించుకోరులే అని పంటనే పట్టించుకుంటారు వాళ్ళు ఎక్కువ.
సో పంటకి ఏమొస్తాయి? తెగులు వస్తే తెగులు మందు, దోమ వస్తే దోమ మందు, పురుగు వస్తే పురుగు మందు.
తెగులు మందు కొడతారు, దోమ మందు కొడతారు, అంతే. పురుగు మందు కొడతారు, అంతే.
మొక్క ఎదగాలి కాబట్టి మొక్క ఎదగాలి కాబట్టి ఇరవై ఇరవై కానీ పద్నాలుగు ముప్పై కానీ కట్టలు పోస్తున్నారు వేస్తున్నారు.
మంచిగా ఏదో ఒకటి వేస్తారు ఇక, అంతే అంతే అంతే.
అంతేగాని భూమిని అయితే పట్టించుకోవట్లేగా.
పట్టించుకోవట్లేదు అంతే.
ఓకే. సో ఇప్పుడు మీకు వరిలో కూడా ఒక్కొక్క దుబ్బుకి అరవై ఎనిమిది నుంచి డెబ్బై పిలకల దాకా వచ్చినాయి.
అంతే సార్.
మీకు గతంలో అయితే ఎన్ని వచ్చాయి?
నాకు పదిహేను నుంచి ఇరవై అంతే, పదిహేను పదిహేను అంతే, అంతే ఎన్నడూ రాలే.
పదిహేను నుంచి ఇరవై వచ్చాయి, అంతకన్నా ఎక్కువ రాలేదు, ఎన్నర రాలేదు. ఓకే. సో మీరైతే హ్యాపీగా ఉన్నారు.
నాకు సంతోషంగా ఉంది సార్.
సన్న వడ్లు అనేది వేశారు.
సన్నొడ్లు వేసి.
ఓకే. సో చూడొచ్చు, ఇదంతా జియాక్జిలు ప్రాఫిట్ ప్రమోసా వాడారు అనమాట. సో రైతు మాటలో విన్నారు కండి, వరిలో జియాక్జిలు ప్రమోసా అదేవిధంగా ప్రాఫిట్ వేయడం వల్ల నేల గుల్లబారిద్ది, కర్బన శాతం పెరిగింది. ఎందుకంటే ఫస్ట్ మిరపతోటలో వేశారు, అక్కడ రిజల్ట్ చూసి దానిలో ఈ జియాక్జిలు ప్రమోసా ప్రాఫిట్ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇవే ఫలితాలు ప్రతి రైతానికి.